సారీ అక్క,
నేను చూసాగా ఇప్పుడు డబ్బులు ఎక్కడ పడితే అక్కడ పెట్టుకుంటాం. ముందు చూసుకొని మాట్లాడాలి.
ఓకే ఓకే అచ్చే తల్లి. నేను డబ్బులు పెట్ట కనపడట్లేదేంటి? అక్క, నువ్వు నా డబ్బులు తీసుకున్నావా?
నాకు తెలీదు నీ డబ్బులు.
డాడీ నాకు 5 రూపీస్ ఇచ్చారు.
నాకు తెలీదు అంటుంటే
నువ్వే దాపెట్టావంటుంటే.
నేను బుక్ చదువుకుంటున్నా.
కాదు, నువ్వే తీసినావంటే.
నేను తీయలా.
తీసినావు.
నేను తీయలా.
తీసినావు.
నేను తీయలా.
తీసినావు.
నేను తీయలా.
నువ్వు ఇందాక అక్కడికి వెళ్ళావు.
ఎల్లలా.
వెళ్ళావు, నేను చూసినా.
సరిగ్గా చూసుకో ఎల్లి.
నువ్వు చూసుకో.
చూసుకో.
నువ్వు చూడు.
ఇప్పుడు నేను చూస్తే ఉంటే డబ్బులు నిన్ను తంతా.
నేను బాదుతా.
ఏంది? అక్కడే పెట్టుకొని
ఇది 20 రూపీస్ ఓయ్. 5 రూపీస్ డాడీ ఇచ్చింది.
ఏం చేస్తున్నావు అమ్మా?
డాడీ ఎక్కడ డబ్బులు తీసింది?
నీ డబ్బులా? ఎంత?
20.
20 రూపీసా? ఎక్కడ పెట్టాను?
అక్కడ పెడితే తీసుకొని
ఆ,
ప్యాకెట్ దండ కొట్టుకొని I I I అని
ఆ. నిజం నిజం నిజమా?
మ్యాచ్ చూస్తూ ఎలా ఇండియా అను పాకిస్తాన్ చేసింది అందుకని టీవీ చూస్తా తింటుంది. కూల్ డ్రింక్ చేసుకొని హాయిగా తాగి నాకు ఎట్లా.
ఆ, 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 అక్క ఎక్కడ ఉంది? తీసుకురావా పో, పిలుసురాపో.
ఇగో వచ్చింది.
ఏంది, నువ్వు చెల్లి డబ్బులు తీసావా?
కాదు డాడీ, అమ్మ అక్కడ
ఆ?
కాదు డాడీ అమ్మా,
పెట్టుకుంది. అక్కడ పెట్టుకొని
ఆగు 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 ఆగు, నువ్వు మెలకుండా ఉండి చెప్పింది ఆగు. చెప్పు.
అక్కడ పెట్టుకొని చూసుకోకుండా నా మీద అరిసింది డాడీ.
ఆ, ఆ. అరిసిందా?
కాదు డాడీ, అవును.
అవును.
అబద్ధాలు చెప్పగాకు.
అవును, అబద్ధాలు చెప్తుంది.
నువ్వు ఎక్కడ పెట్టావో.
నేను అక్కడ ఉంటే ఎతికి ఆ పిల్లకి ఇచ్చా, అంతే అంతే.
అంతేనా?
ఈ పిల్ల
ప్యాకెట్లు ఇందాక కొనుక్కుంది. ఇదిగో
అక్క నిజమే చెప్తుంది, నువ్వే అబద్ధం చెప్తున్నావు.
ఇదిగో డాగ్ బ్యాగ్, అదిగో 20 రూపీస్కి లేస్ కొనుక్కుంది.
అది నిన్నదమ్మా,
నీదిగా మరి.
నాది కాదు.
సర్లే సర్లే, ఆగు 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 ఆగు, ఇట్రా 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 చెప్పింది నువ్వు.
20 రూపీస్
ఇప్పుడు అక్కయ్య నేను తీయలేదంటుంది, నువ్వు తీసావంటున్నావు. ఇప్పుడు నిజం చెప్పు, ఆ డబ్బులు అక్కడే ఉన్నాయమ్మా?
ఈ 20 రూపీస్ ఒక్కొక్కటి, ఈ రెండు తీసుకున్నా.
అవును, అక్కడే ఉన్నాయి.
ఆహా, సరే సరే, నువ్వు ఇచ్చావుగా.
ఆ పిల్లకి ఇచ్చా, ఆ పిల్ల డబ్బులు.
సరే ఓకే. అక్కయ్య సారీ చెప్పు.
ఇలా ఇలా.
అక్కయ్య సారీ సరిగ్గా చెప్పు, అలా కాదు.
సరే చెప్పు.
సారీ.
ఓకే.